Healthy and tasty biscuits అయితే ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూద్దామా. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి, అవి ఎంత కరకరలాడతాయి తెలుసా, అలాగే సాఫ్ట్గా ఉంటాయి. చిన్నపిల్లలకి చాలా హెల్దీ, చాలా ఇష్టంగా కూడా తింటారు మనం పెడుతూ ఉంటే. అలాగే ఇంకా ఎవరైనా తినొచ్చు, ఎందుకంటే ఇవి ప్రోటీన్ పరంగా చాలా మంచివి. సో అందుకనే ప్రిపేర్ చేశాను నేనైతే మా పాప కోసం. మీరు కూడా ఈ వీడియో మొత్తం చూడండి, ఎలా ప్రిపేర్ చేయాలో చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. So welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం ముందు కొంచెం వేరుశనగ పలుకులు అయితే తీసుకున్నాను. వాటిని తొక్క తీసేసుకొని ఇంకా పొడి పొడి చేసేసుకున్నాను మిక్సీలో ఘాటు ఘాటుగా. అలాగే తర్వాత కొబ్బరి, పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి లేదు, సో పచ్చి కొబ్బరి తీసుకున్నాను. దాన్ని అయితే మిక్సీ పట్టేశాను. ఇంకా నెక్స్ట్ దీనికోసం మళ్ళీ ఒక కప్పు షుగరు, ఇది ప్రతిదీ కొలత మాట ఒక కప్పు అనేది. సో నేనైతే ఒక కప్పు తీసుకున్నాను, మీరు ఏ కప్పు తీసుకుంటే ఆ కప్పే తీసుకోండి. సో ఒక కప్పు షుగర్ తీసుకుని దాన్ని పౌడర్ ఆడేసుకోవాలి. తర్వాత అవన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక మనం మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను నేనైతే. మీరు మైదా పిండితో చేసుకోవాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. సో గోధుమ పిండి టూ కప్స్, షుగర్ ఏ కప్పుతో కొలిచామో అదే కప్పుతో రెండు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే ఇప్పుడు గోధుమ నూక ఇది. సో గోధుమ నూక ఎందుకంటే బిస్కెట్స్ అనేవి తినేటప్పుడు కర అదే కరకర క్రంచీగా ఉంటాయన్నమాట. సో అందుకని గోధుమ నూక అయితే ఒక కప్పు తీసుకున్నాము. సో ఇప్పుడు ఈ రెండు మిక్స్ చేసేసుకోవాలి. పిండిలో నూకంతా కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, ఏ స్వీట్లో అయినా మనం కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే అదొక టేస్ట్ అన్నమాట. సో అందుకనే సాల్ట్ కొంచెం. ఇప్పుడు ముందుగా మనం పౌడర్స్ చేసుకొని ఉంచుకున్నాం కదా పలుకుల పౌడరు, అలాగే నెక్స్ట్ ఇంకేంటి కొబ్బరి కొబ్బరి కూడా మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం కూడా. సో అది కూడా వేసేసుకోవాలి. వేసేసుకు రెండు వేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు కొంచెం కలిపేసుకోవాలన్నమాట. మొత్తం అవన్నీ నాలుగు ఇంగ్రీడియంట్స్ కలిసేటట్టుగా కలిపేసుకుందాం. సో ఇలాగే ఇంకా నా videos ఎవరైతే చూడట్లేదో పాత videos కూడా చూస్తూ ఉండండి. అలాగే లైక్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకేం వేసుకున్నాం అంటే ఆల్రెడీ మనం షుగర్ పౌడర్ చేయించుకున్నాం కదా, షుగర్ పౌడర్ వేసేసుకున్నాం. ఒకవేళ మీకు అది ఎక్కువ అనిపిస్తే మీకు ముందు వేసుకొని టేస్ట్ చూసి అప్పుడు మీరు మిగిలింది వేసుకోండి, మొత్తం వేసేసుకోకుండా. ఒకవేళ మీరు ఎక్కువ షుగర్ తింటారంటే మొత్తం వేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను ఇంకా నెక్స్ట్ ఏంటి, ఒక టూ స్పూన్స్ నెయ్యి తీసుకొని దాన్ని లైట్గా వేడి చేసి కరిగేటట్టుగా వేడి చేసేసుకొని ఇప్పుడు అందులో వేసేసుకొని మొత్తం అన్నీ కలిసేటట్టుగా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం నెయ్యి, కొబ్బరి పలుకులు, షుగర్ పౌడరు, నూక పిండి అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకొని, ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలన్నమాట. అలా అని వాటర్లా కలపకూడదు, అలా అని గట్టిగా ఉండకూడదు. మినిమం కన్సిస్టెన్సీ, దీనికి ఏది కావాలో అలా కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అంటే ఇలా విరిపితే మనకి లోపల కరెక్ట్గా కనబడాలి. సో చూడండి, కొంచెం కొంచెం వాటర్ ఇస్తూ కలిపేసుకోవాలి. పిండి అయితే కలిపేసుకున్నాను ఫైనల్గా. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పిండిని మొత్తం పిండి ఒకసారి చేయాలని చేయలేం కాబట్టి సో రెండు రెండు పిండి ముద్దలుగా చేసేసుకొని చపాతీ కర్ర తీసుకొని ఒత్తేసుకోవాలన్నమాట. మనకి ఎంత లావులో కావాలో అంత లావుగా మనం ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకుంటే చూడండి, మరీ ఎక్కువ లావైనా మనకి బిస్కెట్స్ అనేవి లోపల వేగవు, వేగకుండా మనకి లోపల పిండి పిండిలానే ఉండిపోతుంది. సో అందుకనే ఎక్కువ లావుగా ఉంచకూడదు. అలా అని పలచగా ఉంచితే అది బిస్కెట్స్ లాగా ఉండవు, టేస్టే ఉండవు. సో అందుకనే మీడియం సైజులో పాముకోవాలన్నమాట. పాముకున్న తర్వాత సో నైఫ్ తోటి అయితే, లేకపోతే మీకు కట్టర్ ఉంటే కట్టర్తో కూడా కట్, మీకు ఏ షేప్లో కావాలితే ఆ షేప్లో, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. సో చూడండి, నేనైతే ఇది ఇంత మందంతో ఇంత ఈ సైజులో నేనైతే కట్ చేసుకున్నాను, నాకు సరిపోతాయి అనేసి. సో ఇప్పుడు ముందుగానే మనం అవి కట్ చేసే లోపే ముందుగానే స్టవ్ మీద మనం ఎందులో అయితే ఫ్రై చేయాలనుకుంటున్నామో కళాయిలోని ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ మరీ ఎక్కువ హీట్ అయిపోకూడదు, అలా అని హీట్ తక్కువ ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి. అలాగే స్టవ్ కూడా ఇప్పుడు ఇక్కడ నుంచి మీడియం ఫ్లేమ్లో ఉండాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంటే తర్వాత ఒక్కొక్కటిగా మనం కొన్ని వేసుకోవాలి, దానికి సరిపడగా వేసుకొని ముందే కలపకూడదు, కొంచెం ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత కలిపితే మనకి ఏం అంటుకోమాట. కలుపుకొని అవి వేగేలోపు మిగిలిన పిండి ముద్ద కూడా మనం చేసేసుకోవాలి. సో ఇలాగ లైట్ గోల్డెన్ కలర్లో వచ్చినప్పుడు ఇంకా తీసేసుకోవాలి. మాడిపోతే టేస్ట్ అయితే మారిపోతాయి. సో ఇంకా ఫైనల్గా బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. సో మీరే చూడండి, కరకరలని సౌండ్ వస్తున్నాయి కదా కదుపుతూ ఉంటే. సో టేస్ట్ కూడా అలానే బాగుంటాయి. So please like, share, subscribe my channel. Thank you.